హలో మామ, welcome to Jagan car drive. ఈరోజు అయితే మనం సదర్మట్ బ్యారేజ్కి అయితే వచ్చినాం మామ. ఇది బ్యారేజ్ వచ్చేసి నిర్మల్ జిల్లా మామడ మండల్ పొన్కల్ విలేజ్. విలేజ్లో నిన్న అయితే మన సీఎం రేవంత్ రెడ్డి సార్ గారు అయితే నిన్న ఇది కొత్త ప్రారంభించారు. నిన్న విడుదల వాటర్ విడుదల చేశారు. ఇది ఎలా ఉందో దీని గురించి మొత్తం తెలుసుకుందాం మామ. లేదు ఉన్న వీడియో మర్చిపోకుండా వీడియో మొత్తం చూడండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. అలాగే వచ్చేసి మన రెండు వేల ఒకటిలో దీన్ని Harish Rao సార్ గారు భూమి పూజ చేశారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో రేవంత్ రెడ్డి సార్ గారు అయితే వాటర్ రిలీజ్ చేశారు. ఓకేనా మామ, దీని గురించి మొత్తం తెలుసుకుందాం. చూశారా మామ, రైతుల కళ, సంవత్సరాల నిరీక్షణ ఎటుకేలకు నిజమైంది మామ. గోదావరి జిల్లాలతో పద్దెనిమిది వేల ఎకరాల సాగునీటి అందించే సదర్మఘాట్ sadarmaat barrage ఒక ఆలోచనగా మొదలైంది. ఈరోజు రైతుల జీవితాల్లో వెలుగులు నింపుతుంది. ఈ బ్యారేజ్ ప్రయాణం రెండు వేల ఇరవై ఒక్క సంవత్సరంలో మొదలైంది మామ. ఇప్పటికీ తెలంగాణ ప్రభుత్వం సహాయంతో నీటిపారుదల శాఖ మంత్రి టి Harish Rao గారు సదర్మాట్ బ్యారేజ్కు భూమి పూజ చేశారు. నిర్మాణం పనులు శంకుస్థాపన చేశారు. ఇప్పటికీ ముఖ్యమంత్రి కె Chandrashekhar Rao గారి పాలనలో గోదావరి జలాలను ఉత్తర తెలంగాణ రైతులకు చేరవేయాలనే లక్ష్యంతో ఈ ప్రాజెక్ట్ ఈ ప్రాజెక్ట్ రూపుదిద్దుకుంది మామ. భూమి పూజ తర్వాత అనేక అడ్డంకులు, సాంకేతిక సమస్యలు, కాల పరిమితాలు అయినా బ్యారేజ్ నిర్మాణాల పనులు దశల వారీగా కొనసాగాయి. కాలం మారింది, ప్రభుత్వం మారింది. రెండు వేల ఇరవై మూడులో కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. రై రైతు సంసే సంక్షేమానికి ఉపాధ్యాయిస్తూ పెండింగ్లో ఉన్న ఈ కీలక ప్రాజెక్టుకు పూర్తి చేయడంపై ప్రత్యేక దృష్టి పెట్టింది. అందులో భాగంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సదర్మాట్ బ్యారేజ్ను అధికారంగా ప్రారంభించి కాల్వల్లోకి నీటిని విడుదల చేశారు. ఈ ప్రారంభంతో పద్దెనిమిది వేల ఎకరాలకు పైగా వ్యవసాయ భూములకు సాగునీరు అందుబాటులోకి వచ్చింది. ఇది ఒక ప్రభుత్వం విజయమే కాదు, ఇది ప్రతి రైతు గెలుపు. ఆలోచనగా మొదలైంది. పునాదిగా మారిన నేడు రైతు జీవితాన్ని మార్చింది. సదర్మాట్ బ్యారేజ్ తెలంగాణ అభివృద్ధి ఒక్క చరిత్ర అధ్యాయం. రైతు కష్టం తెలిసిన నేతగా సాగునీటి ప్రాజెక్టుకు ప్రాధాన్యం ఇచ్చాడు. పెండింగ్లో ఉన్న పనులు వేగం వేగంగా తెచ్చాడు. అందులో భాగంగా పద్దెనిమిది వేల ఎకరాల సాగునీటి అందించే సదర్మా సదర్మాట్ బ్యారేజ్కు ప్రజలు అంకితం చేశారు.
చేశాడు. రైతు బాగుంటే బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది అనే మాటలను కేవలం ప్రసంగంలో కాదు, ప్రాజెక్టుల రూపంలో చూపిస్తున్నాడు నాయకుడు.
ఒక్క గేట్ మాత్రం ఓపెన్ చేసిర్రు మామ. ఈ గేట్ నెంబర్ వచ్చేసి టెన్. ఒక్క గేట్లోంచి మామూలు వాటర్ కాదు.
ప్రజల మధ్యలో ఉండే సీఎం, ప్ర ప్రశ్నలకు భయపడని సీఎం, పని చేసి చూపించే సీఎం. ఇది ఒక వ్యక్తి కథ కాదు, ఇది ఒక ఆశయాన్ని ప్రతి ప్రతీక. ఇది రేవంత్ రెడ్డి ప్రజల సీఎం, పని చేసే సీఎం. ఓకే మామ, చూస్తున్నారు కదా ఎలా ఎంత బాగుందో. నాకైతే ఇది మస్తు అనిపించింది మామ. మినిమం కొన్ని వేల ఎకరాలకైతే వాటర్ వస్తాయట. వేలంటే మినిమం వేల ఎకరాలు. ఈ ప్రాజెక్ట్ అయితే వచ్చేసి ఇక్కడ ఇప్పుడు మన తడపాకల్ తడపాకల్ గుమిర్యాలు ఉన్న చూసారా, ఆ ఏరియా నుంచి ఆ మన ఆ ఏరియా నుంచి వాటర్ అయితే వస్తాయి మామ.
చూస్తున్నామా గేట్లు అయితే ఎలా ఉన్నాయో.
ఇవి ఎంత అద్భుతంగా ఉందంటే వావ్. ఇవి మినిమం యాభై ఐదు గేట్లు ఉన్నాయి మామ.
పదహారు, పదిహేడు, పద్దెనిమిది గిడికే పద్దెనిమిది అన్న మనం పద్దెనిమిది అనుకున్నాం, ఎనభై ఉన్నాయి.
మొత్తం టోటల్గా యాభై ఐదు గేట్లు. ఇది రెండు వేల ఇరవై ఒకటిలో నిర్మించారు. ఇప్పుడు మన రేవంత్ రెడ్డి సార్ గారు వచ్చి ప్రారంభించారు.
ఇరవై తొమ్మిది, ముప్పై గేట్, ముప్పై గేట్లు, ముప్పై ఒకటి,
కానీ వాటర్ మాత్రం ఒక ఇరవై సారీ మన
ముప్పై రెండు, ముప్పై మూడు,
పది కిలోమీటర్ పదిహేను కిలోమీటర్ దూరం దాకా గంగాకు ఇట్లా ఈజీ అయిపోయినాయి మామ.
ముప్పై నాలుగు, ముప్పై ఐదు,
అంత వాటర్ అయితే ఉన్నాయి.
ముప్పై ఆరు, ముప్పై ఏడు.
కానీ ఇక్కడ రైతులకైతే ఎంత బాగుందంటే అంత అద్భుతంగా మామ.
చూస్తున్నావా ముప్పై ఎనిమిది గేట్లు అయితే ఎలా ఉన్నాయో చూడండి.
ఇలాంటిది మన నిజామాబాద్ డిస్టిక్ మన సిరికొండ మండల సైడ్ వస్తే ప్రజలు ఎంతో ఇదవుతారు.
వాటర్ అయితే వర్షాకాలం ఎక్కడ కాగినాయో చూడండి. ఇదైతే మేబీ గంగా, గంగాకు ఇలా కట్టేసిర్రు.
కానీ అది ఎప్పుడు ఏ కల్లా ఎప్పుడు నెరవేరుతుందని తెలియదు మామ.
కానీ ఎంత సూపర్ ప్లాన్ అంటే సూపర్ ప్లాన్. ఇలాంటి చెరువులు గంగలు మా సైడ్ వస్తే ఎంత బాగుంటుందో.
ఓకేనా మామ, చూస్తున్నారా గేట్లు అయితే మరీ అద్భుతంగా ఉన్నాయి మామ. చూడండి యాభై ఐదు గేట్లు, ఇందులో ఒక్క గేట్ మాత్రం ఓపెన్ చేశారు మామ, గేట్ నెంబర్ టెన్.
మా సైడ్ అయితే బోర్లు వేసి వేసి అలసిపోతుర్రు వాటర్ లేక. ఇటు సైడ్ అయితే వీళ్ళకైతే కినాల్ వాటర్ ఫుల్ అట.
యాభై ఐదు గేట్లు అయితే ఉన్నాయి. ఫుల్ గేట్ వన్ నుంచి పడితే యాభై ఐదు గేట్ల దాకా వాటర్ ఒక్కటే లెవెల్గా ఉన్నాయి మామ.
మొత్తానికైతే మేబీ యాభై ఐదు ఉంటాయి కావచ్చు, మేబీ యాభై ఐదు
ఒక గేటుకు తక్కువ ఉన్నాయి, ఒక గేటుకు ఎక్కువ ఉన్నాయని కాకుండా ఇక్కడ నుంచి అక్కడ దాకా సేమ్ ఈక్వల్ టు వచ్చేటట్టు వాటర్ అయితే అంటే కొన్ని ఏరియాలలో వాగులలో ఒక గేటుకు వచ్చి ఒక గేటుకు రాస్తాయి కూడా, అట్లా కాకుండా చూస్తున్నారా యాభై ఐదు గేట్లు మామ.
యాభై ఐదు గేట్లు మామ మొత్తం చూడండి.
ఇది ఇక్కడ నుంచి పడితే లాస్ట్ యాభై ఐదు గేట్ నుంచి పడితే మళ్ళీ రిటర్న్ ఒకటో గేట్ వరకు కిలోమీటర్ ఉంది మామ.
చూద్దాం ఇది ఎంత కిలోమీటర్ ఉందో. ఎనభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ఏడు కిలోమీటర్లు ఉంది.
ఇది బైక్ మీద రీడింగ్ చూస్తున్నారు కదా, ఇదైతే కిలోమీటరు హండ్రెడ్ పర్సెంట్ కిలోమీటర్ ఉంది మామ.
అక్కడికి పోయేసరికి ఎంత వస్తుందో చూద్దాం. హాఫ్ కిలోమీటర్ వస్తా, కిలోమీటర్ వస్తా. కానీ చాలా చాలా బాగుంది ఇలాంటి ప్రాజెక్టు బ్యారేజ్ మా సైడ్ అయితే బాగుండు అనిపిస్తుంది.
చూస్తున్నారా రైతులకైతే ఇక్కడ రైతులు చాలా చాలా ఆనందంగా ఉన్నారు. ఇక్కడ మేము ఇక్కడికి వచ్చినాం మామ, కడెం ఖానాపూర్ అయితే వచ్చినాం.
అంటే నిన్ననే నిన్ననో మొన్న టూ డేస్ కింద మాత్రమే ఓపెన్ చేసిరట ఇది.
కడెం ఖానాపూర్లో అంటున్నారు రైతులైతే, అన్న మాకు వాటర్ ఫుల్ అన్న, వాటర్ టెన్షన్ లేదు, వాటర్ తోటైతే మాకు కేజీలు కొట్టలేక ఎప్పుడు వాటర్ ఉండట్లా, మాకు కేజీలు కూడా కొట్టరు, అంత ఘోరంగా వాటర్ మరి బీభత్సంగా వాటర్ మాకు. మాకైతే చాలా సంతోషంగా ఉన్నారు.
యాభై బ్యారేజ్ అంటే కరెక్ట్ కిలోమీటర్
ఇంకేంటి మామ విశేషాలు? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.
వచ్చేసి కిలోమీటర్ ఉంటుంది మామ.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నామా, ఒక హైప్ ఇవ్వండి. మీకోసం మంచి మంచి ఛానల్ వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను మామ. చూస్తున్నారా మామ, ఇక్కడికి వచ్చేదాకా మనకు ఏడేం జరుగుతుంది ఏంటి అని తెలియదు.
చూస్తున్నారు కదా, ఇది మన తెలంగాణ టెక్నాలజీ. ఓకేనా మామ? రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభమైంది, రెండు వేల ఇరవై ఆరులో ఇదైంది మామ. కానీ వాటర్ రైతులు మాత్రం చాలా ఆనందంగా ఉన్నారు, చాలా ఖుషి ఖుషిగా ఉన్నారు మామ. ఓకే మామ, thank you. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, see you. Thank you, thank you so much. ఒక హైప్ అయితే ఇవ్వండి మామ, ఖచ్చితంగా హైప్ ఇవ్వడం మర్చిపోకండి మామ. Thank you.